Good morning all of you. Good morning. Are you ready? Are you ready? Are you ready? Thank you, thank you very much. All the best.
Screen రెడీగా ఉంది సార్.
నా నుంచి మీరు ఏం ఆశిస్తున్నారో నాకు తెలియదు, కానీ మీ నుంచి నేను ఆశించేది ఏంటంటే, ఈ వీధిలో నెక్స్ట్ ఇయర్ కల్లా మీ కార్లన్నీ ఉండాలని దేవుని ప్రార్థిస్తూ, వెస్టేజ్లో మీరు ఇప్పుడు 10,000 తీసుకుంటుంటే 2 lakh తీసుకోవాలని, ఒకవేళ 30-40 thousand తీసుకుంటుంటే 3 to 4 lakhs తీసుకోవాలని భగవంతుడు ప్రార్థిస్తూ, అంత మాత్రమే కాదు, మీరంటే ఏంటో మీ ఇంటోళ్ళకి తెలియాలని. ఎవరికి ఏం చెప్పాను? మీరంటే ఏంటో మీ ఇంటోళ్ళకి తెలియాలని.
Yes.
ఎవరికి తెలియాలి? ఎవరికి తెలియాలి? ఇప్పుడు వరకు మీరంటే మీ ఇంట్లో వాళ్ళు చాలా ఎటకారం చేస్తున్నారు, జాగ్రత్త.
Yes sir.
Yes or no? అవునా కదా? మీరంటే ఏంటి, మీ ఫ్యామిలీతో పాటు మీ ఫ్రెండ్స్ మిమ్మల్ని ఎటకారం చేస్తున్నారు. Yes or no? వాళ్ళ సంగతి మనం తేల్చాలా లేదా? తేల్చాలంటే మనం ఏం చేయాలి? Thank you very much. Vestige ఏంటో మీరు తెలుసుకోవాలి, మీ కార్ ఏంటో వాళ్ళకి చూపించాలి, మీ తడాకేంటో వాళ్ళకి నిరూపించాలి. Yes or no? అలాగైతే ఎంత వేడున్నా కానీ, ఎంత అన్కంఫర్టబుల్గా ఉన్నా కానీ, మీరు ప్రొద్దుటి నుంచి ఇప్పుడు వరకు మహేష్ గారు యూసీడీ అయ్యారు అనేటువంటి చిన్న అసలు వెస్టేజ్లో యూసీడీ అంటే 3 lakh 4 lakh అంటే very little amount and very little resignation. So అలాంటి దాన్ని మనకి చూపిస్తూ ఈరోజు మహేష్ సార్ మీకు మంచి ఆలోచన చేసి అందరూ ఆరోగ్యం తీసుకొని అందరూ ఉన్నతమైనటువంటి స్థితికి అందరూ కార్లు తీసుకుని మాలాగా ఉండాలని ఆయన బ్లెస్సింగ్ ఇస్తూ మీకు ఇన్వైట్ చేసినందుకు మీరు కాదనకుండా వచ్చినందుకు గట్టిగా ఎస్. ఎందుకు నేను స్టేజ్ దిగుతున్నానంటే నా వాయిస్ చాలా తక్కువ ఉందేమో అనుకుంటున్నాను. అందరికి వినిపిస్తుందండి?
Yes sir.
క్యాబిన్లో వాళ్ళకి వినిపిస్తుందండి? క్యాబిన్లో వాళ్ళకి, ఇంకా లోపల ఉన్న వాళ్ళని కూడా బయటికి రమ్మను, రమ్మను. ఆ లోపల ఉన్న వాళ్ళని బయటికి రమ్మను. ఎవరు లేరు కదా, అందరూ వచ్చారా? Very good. ఎందుకనంటే నా స్వార్థం ఏంటంటే నా మాట విని కారు తీసుకోవాలని ఆశ అంతే.
రైట్, మీరు నన్ను చాలా బాగా ప్రోత్సహిస్తున్నారు. మీకు మీరు ప్రోత్సహించుకోవడం ఎంతో మంచిది. ఎందుకనంటే నేను చిన్న లిటిల్ స్టోరీ చెప్పి మిమ్మల్ని కొంచెం అలా పంపించాలని ఆశపడతా. విమానము రాకెట్ పందెం వేస్తున్నాయట. ఏంటది? ఎప్పుడు రాకెట్టే గెలిచేసేదట. మరి విమానం గెలవలేకపోయిందట. అనుమానం వచ్చి విమానాన్ని అడిగిందంట, ఎప్పుడు నువ్వే గెలిచేస్తావు, ఎప్పుడు నేనే ఓడిపోతాను ఏంటి అని అడిగి, అంటే ఏమీ లేదు, నువ్వు చదువుకొని ఏంటది మొఖం కడిగి స్నానం చేసి రోడ్డు ఎక్కబోతికి నా కింద ఎవడో మంటేటేస్తున్నాడు, అర్థమైందా లేదా?
Yes sir.
అందుకనే నేను గెలిచేస్తున్నానని చెప్పేసి. ఏముండాలి మన కింద ఏముండాలి?
Fire.
Yes, మంట ఉండాలి. ఇంగ్లీష్లో ఫైర్ ఉండాలి, అవునా కదా?
Yes sir.
అలా లేకపోతే మీకు మీరు మంట పెట్టుకోకపోతే ఇక్కడికి వచ్చి ఉండేవాళ్ళు కాదు, అవునా కదా? ఎవరిని చూసి ఆ మంట వచ్చింది మీకు? హలో హలో, అప్లైన్ కాదు, వెస్టేజ్ టిక్కి పెట్టి వెనకాల కింద విష్ you the Vestige అని రాస్తూ యూనిఫామ్ వేసుకుని మీ ఎదురుగుండా పోజు కొట్టేటువంటి వెస్టేజియన్స్ చూసి మీకు మంట పుట్టింది, అవునా కదా?
పైన అప్లైన్ చూసి. Yes. Yes.
అవునా కాదా? ఆడవాళ్ళని చూస్తే ఆడవాళ్ళలోనూ ఇలాంటి యూనిఫామ్స్ ఉన్నాయి, ఇలాంటి కార్లు ఉన్నాయి. మగవాళ్ళని చూస్తే మగవాళ్ళకి సంబంధించినటువంటి యూనిఫామ్స్ ఉన్నాయి, మళ్ళీ కార్లు ఉన్నాయి. మాకెందుకు రాకపోవాలి, మాకు రెండు కాళ్ళు ఉన్నాయి, వాళ్ళకిలాగే ఆర్గన్స్ అన్నీ సమానంగా ఉన్నాయి, మాకెందుకు రాదని చెప్పేసి వాళ్ళ మీకు వచ్చినటువంటి మంట.
Yes.
Yes sir, no?